హాయ్ ఫ్రెండ్స్, దోశలు వేసేటప్పుడు ఎప్పుడైనా మీరు ఉల్లిపాయలు వేయడం మర్చిపోయారా? అలా అయితే నేను చెప్పినట్టు చేయండి, చిటికలో అయిపోతుంది. ఒక దోశ వేసిన తర్వాత మళ్ళీ తిరిగేస్తాం కదా, దాని మీద ఇలా ఉల్లిపాయలు వేసి ఇంకొక దోశను వేసి కొంచెం సేపు అలా మూత పెట్టండి. చక్కగా మనం దోశలు వేసేటప్పుడు ఉల్లిపాయలు వేస్తే ఎలా వేగుతాయో ఇవి కూడా అలానే మంచిగా కొంచెం ఉడికి సూపర్గా ఉంటాయండి టేస్ట్. మనం దోశ వేసేటప్పుడు వేసిన ఉల్లిపాయల కంటే ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. అవి కొంచెం మాడిపోతాయి కదండి, ఇవి రెండు దోశల మధ్యలో ఉంటాయి కదా, అందుకని మంచిగా కొంచెం ఉడికినట్టయి టేస్ట్ బాగా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. చలికాలం నాకు అన్నం కంటే ఇలా వేడివేడి దోశలు వేసుకొని తినడం చాలా ఇష్టం. మీకు ఇష్టమేనా? అలా అయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.